నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. మనలో చాలామంది టీవీస్ యూజ్ చేస్తాం. అంటే ఒక్కొక్క ఇంట్లో 2-3 టీవీలు ఉంటాయి. లేదు మనం మంచి బ్రాండ్ టీవీ తీసుకుందాం అనుకుంటాం. బట్ కొన్ని రోజుల్లోనే ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తుంది. రిపేర్కి ఇవ్వాలంటే మంచి సర్వీస్ సెంటర్ కావాలి. ఇలా నేను సెర్చ్ చేస్తున్న క్రమంలో ఫీల్ the difference, మా సర్వీస్ చాలా డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఎక్రాన్ ఫిక్స్ అనే సంస్థ నాకు కనిపించిందండి. సో ఒకసారి వద్దాం, మాట్లాడదాం, వీళ్ళు అసలు ఎలాంటి సర్వీస్ చేస్తారు అంటే బ్రాండ్ సర్వీస్ అని వింటూ ఉంటాం కొన్ని, బట్ వీళ్ళ ప్రత్యేకత ఏంటి, ఎంత ఛార్జ్ చేస్తారు, ఎలాంటి టీవీలైనా రిపేర్ చేస్తారా, ఇలా చాలా డౌట్స్ వచ్చాయి నాకు. ఇవన్నీ క్లియర్ చేసుకుందామని నేను వచ్చేసాను ప్రస్తుతం బోడుప్పల్ దగ్గర ఉన్నటువంటి ఎక్రాన్ ఫిక్స్ సంస్థ దగ్గరికి. ఇక్కడ మనతో పాటు చైర్మన్ విజయరెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. విజయరెడ్డి గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. గుడ్ అండి.
ఎక్రాన్ ఫిక్స్ అంటే నేను ఒకసారి లిస్ట్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అండి ఫస్ట్ ఇందులో టాప్ ఎవరున్నారు, ఎవరు బాగా చేస్తారు, లేకపోతే ఏదన్నా సెర్చ్ చేసే క్రమంలో టాప్ లిస్ట్లో ఉన్నా మనం సెర్చ్ చేసుకుంటాం.
ఎస్ అండి.
చూసేటప్పుడు వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం, వీళ్ళ సర్వీస్ టాప్ రేటింగ్ ఉందా లేదా.
అవునండి.
ఇలా నాకు సెర్చ్ చేస్తుంటే ఎక్రాన్ ఫిక్స్ కనిపించింది. నాకు మీ ట్యాగ్ లైన్ చాలా డిఫరెంట్గా ఉంది, డిస్కవర్ the service difference అని చెప్పి.
సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఏ బ్రాండ్ అయినా కూడా ఇచ్చే సర్వీస్కి మాది చాలా డిఫరెంట్ అండి. మేము వచ్చేసి బ్రాండ్ వచ్చేసి ఏదైనా ఒక పార్ట్లో ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా ఎంటైర్ పార్ట్ రీప్లేస్ చేస్తుంది, ఇంక్లూడింగ్ డిస్ప్లే కావచ్చు, బోర్డ్స్ కావచ్చు.
ఓ
ఓకే, మేము వచ్చేసి అలా చేయమండి.
ఓకే ఓకే,
అందులో ఏదైనా కంపోనెంట్ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ కంపోనెంట్ లెవెల్లో చేస్తాం. It called chip level అంతే.
అది మాత్రమే చేస్తారు. ఓకే ఓకే,
దానివల్ల కస్టమర్కి కాస్ట్ అనేది చాలా తగ్గిపోతుందండి.
తక్కువలో అనమాట.
ఎస్,
కాస్ట్ ఫస్ట్ మెయిన్ కావాల్సిందే అది కదండి ఎవరికైనా సరే.
అవునండి.
సర్వీస్కి ఎక్కువ పెడుతున్నాం టీవీ కన్నా అనే భావన వచ్చేస్తుంది చాలా మందికి.
అవునండి. చాలామంది ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే టీవీస్ వచ్చేసి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అంటే దాని కాస్ట్ చెక్ చేస్తున్నారు, బ్రాండ్లో చెక్ చేసే వాళ్ళు స్క్రాప్ చేసేస్తున్నారు, వెళ్ళి కొత్త దానికి వెళ్ళిపోతున్నారు.
అంతే.
సో కంపెనీస్ కూడా అలానే సజెస్ట్ చేస్తున్నాయి, సో ఇది పాత అయిపోయింది కొత్తది తీసుకోమని. కానీ ఓల్డ్ is gold అండి, పాత వచ్చినంత స్టాండర్డ్ ఇప్పుడు రావట్లేదు.
రైట్.
సో ప్రతి ఒక్కరు ఎలా చూస్తారంటే 80,000 are 90,000 పెట్టి మనం టీవీ కొన్నాము, సో ఇప్పుడు వచ్చేసినాక ఇది 50,000 40,000 వస్తుంది అని వెళ్తారు. కానీ అమౌంట్ ఎందుకు తగ్గించారు కంపెనీ అన్నది కూడా స్పేర్ కాస్ట్ తగ్గట్లేదండి, ఇక్కడ క్వాలిటీ తగ్గుతుంది. సో అది కస్టమర్లకు తెలియదు అంతే.
అది తెలీదు, మన తక్కువకి వచ్చింది కదా అని తీసుకుంటాం. కానీ విజయ్ గారు, మ్యాక్సిమం అసలు టీవీల్లో వచ్చేటువంటి మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటండి?
సో మేజర్ వచ్చేసి ఇప్పుడు అంటే బోర్డ్స్ ఇష్యూస్ ఉంటాయి. మేజర్లీ వచ్చేసి ఎక్కువ ఇప్పుడు బోర్డ్స్ వస్తే చిన్న చిన్న అమౌంట్తోనే అయిపోతుంది, ఎందుకంటే తక్కువ కాస్ట్లో. బట్ స్క్రీన్ వచ్చేసి టీవీలో 80% కాస్ట్ స్క్రీన్ కాస్టే ఉంటుందండి.
బోర్డ్స్ ఎక్కువగా ఇష్యూ అవుతుంది.
సో ఇప్పుడు ఎగ్జాంపుల్ కొన్ని కంపెనీస్కి వెళ్తే మీ బిల్ ఎంత ఉంది, ఆ బిల్లో 80% మీరు పే చేయండి, స్క్రీన్ రీప్లేస్ చేస్తామని చెప్తారు సింపుల్గా.
అవునండి.
ఓకే, లేదు అంటే almost 70 to 80% minimum cost screen కాస్టే ఉంటుంది.
ఓకే.
ఓకే, సో దానివల్ల కస్టమర్ వచ్చేసి ఒక స్క్రీన్ పోయిందని చెప్పేస్తే ఆటోమేటిక్గా కొత్త దానికి వెళ్ళిపోతారు, కొద్ది వెళ్ళిపోతారు.
అంత పెట్టే బదులు కొత్తదే తీసుకోవచ్చు.
బట్ అది చిన్న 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 ప్రాబ్లం వల్ల అది రీప్లే అంటే రిపేర్ అవుతాయి.
ఓ 20,000 వేసుకుంటే కొత్తది వస్తుందని.
ఎగ్జాంపుల్ కొన్ని ఇప్పుడు బ్రాండ్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం వారంటీలో ఉన్నప్పుడు ఆ బ్రాండ్ వచ్చేసి ఏం చేస్తుంది, మనకి రీప్లేస్ చేస్తుంది. సో 1 ఇయర్ ఉంది, 2 ఇయర్స్ వారంటీ స్క్రీన్కి ఇస్తుంది.
ఓకే.
ఇచ్చాక స్క్రీన్ తీసుకెళ్ళి ఇండియాలో వన్ ఆఫ్ the లొకేషన్కి, ఏదో ఒక లొకేషన్లో ఉంటాయి వాళ్ళకి, ఆ లొకేషన్లో రీఫర్బ్ చేస్తూ ఉంటారు. చేసి మళ్ళీ ఇంకో కస్టమర్కి ఇస్తుంటారు. మనం ఏమనుకుంటాం, అది కొత్తది అనుకుంటాం.
అవును. ఎస్. కానీ అక్కడిదక్కడ ఇటు అటు చేస్తూ ఉంటారు.
ఓకే, బట్ మనకు కొత్త సో మనకు కస్టమర్
తర్వాత కూడా ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవుతుంది. అందుకనే ఒకసారి సర్వీస్ చేసిన.
మేబీ ఛాన్స్ ఉంటాయి. అండ్ కస్టమర్ కూడా, కంపెనీ కూడా 1 ఇయర్ రీప్లేస్ చేశాక 1 ఇయర్ వారంటీ ఇస్తుంది. బట్ అది బ్రాండెడ్ సర్వీసే చేస్తుంది, నీట్గానే చేస్తారు.
అవును.
సేమ్ అలానే మనం కూడా అలానే చేస్తాము. So customer problem, but customer యొక్క యూజెస్లో ప్రాబ్లం రావచ్చు.
ఎస్.
ఎందుకంటే కస్టమర్ వచ్చేసి కొలిన్ పెట్టి క్లీన్ చేయడము, లేకపోతే నార్మల్గా వాటర్ పెట్టి క్లీన్ చేయడం అట్లాంటివి చేస్తూ ఉంటారు.
అది ఇక్కడ ఒక విషయం అడగాలనుకున్నానండి. ఎలాంటివి అంటే ఏ టీవీస్ అయినా మీరు రిపేర్ చేసేస్తారా?
అవునండి, ఎనీ టీవీ ఎనీ సైజ్ అండి.
Any size.
అవునండి,
Oh my god! ఇప్పుడు అసలే చూస్తున్నామండి, ఇల్లంతా హోమ్ థియేటర్స్ లాగా అరేంజ్ చేసేసుకుంటున్నారు.
అయిపోయింది.
టీవీస్ అంతంత పెద్ద పెద్ద ఇంచెస్ వచ్చేస్తున్నాయి.
అవును, అప్ టు 85 95 ఇంచెస్ మన అట్లా. అవును,
అలాంటి టీవీస్ కూడా అంటే నార్మల్ స్క్రీన్స్ లాగా ఉన్నవి కూడా చేస్తారా?
చేస్తామండి. అవును
సో ఇప్పుడు పాతకాలం టీవీస్ ఉంటాయండి, బాక్సెస్ లాగా ఉండేవి, అవి కూడా రిపేర్ చేస్తారా?
అవును. యాక్చువల్గా ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు.
<laughs> అవును, కొంతమంది సెంటిమెంట్గా ఉంచుకుంటారు అవి.
సో యాక్చువల్గా అంటే చేస్తారు కానీ అలాంటివి కూడా చేస్తారు కానీ ఎక్కువ శాతం ప్రిఫర్ చేయట్లేదు కస్టమర్లు. ఎందుకంటే దాని ప్లేస్లో ఇప్పుడు అందరు కూడా స్మార్ట్ టీవీస్ వచ్చేసాయి, ఆండ్రాయిడ్ అని వచ్చేసాయి. ఓకే, సో అంతే ఇప్పుడు అంతా కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ నడుస్తుంది. సో ఎవరైనా కూడా కస్టమర్స్ ఓటీటీకి వెళ్ళిపోతున్నారు, డిష్ ఎవరు యూజ్ చేయట్లేదు. సో అంతే, కనుమరైపోతున్నాయి, అంతే కనుమరైపోతున్నాయి ఇప్పుడు అన్నీ కూడా.
నిజమేనండి. డిష్ అసలు ఆ కాలంలో ఉండేది కదా అని అనిపిస్తుంది అంతే. అవును. ఎస్. అండ్ ఇంకొకటి ఏంటంటే రిపేర్ చేసిన తర్వాత వారంటీ మీరు ఇస్తారా? ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఇవ్వడం వేరు.
అవునండి.
ఇప్పుడు ఎక్రాన్ ఫిక్స్ దగ్గరికి మేము సర్వీస్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు మీరు ఇంత నమ్మకం ఇస్తున్నారు, మేము ఇలా చేస్తామండి సర్వీస్ అని అంటున్నారు. మీరు ఎలాంటి వారంటీ ఇస్తారు? ఎన్ని రోజుల పాటు వారంటీ ఇస్తారు?
సో రిపేర్ చేస్తే మేము 3 మంత్స్ వారంటీ ఇస్తాము. And in case 70% repair చేయగలుగుతాము మేము.
3 months.
అంటే అన్నికన్నీ చేస్తామని కమిట్మెంట్ ఇవ్వడం కరెక్ట్ కాదు.
70%.
70% ఎందుకు అంటే స్క్రీన్లలో కొన్ని బర్న్ ఎక్కువైపోతాయి. ఓకే, ఇప్పుడు కస్టమర్ ఎంతో దూరం మన దగ్గరికి వస్తారు నమ్మకంతో, మేము 100% అయిపోతుంది అని చెప్పాక ఇక్కడికి వచ్చాక ఆ స్క్రీన్లో ఎక్కువ బర్నింగ్ ఉంటే చేయలేకపోయాం అనుకోండి. సో కాబట్టి 70% చెప్తున్నాము అంతే.
రిపేర్ అవ్వకపోతే పరిస్థితి ఏంటండి?
అది రిపేర్ అవ్వకపోతే మన దగ్గర స్క్రీన్స్ కూడా ఉంటాయి, స్క్రీన్స్ రీప్లేస్ చేయగలుగుతాం మనము తక్కువ కాస్ట్లో.
అవే వేసేస్తారు.
అంటే కంపేర్ విత్ బ్రాండ్. బ్రాండ్లో ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక 40,000 ఉందనుకోండి, మన దగ్గర 25,000 to 30,000లో వస్తుంది.
కంపేర్ చేసుకుని
అంటే డిపెండింగ్ ఆన్ బ్రాండ్ సైజ్లో ఈ అమౌంట్ అనేది వేరియేషన్ వస్తూ ఉంటాయి.
ఇప్పుడు మేము ఒక టీవీ తీసుకున్నాను సార్, అది రిపేర్ వచ్చింది, నేను మీ దగ్గరికి తీసుకొచ్చాను. సో పార్ట్స్ ఇంకా దొరికే ఛాన్స్ లేదు, స్క్రీన్ వరకు మార్చాలంటే ఇంతే రేట్ అవుతుంది, మీరు కొన్న రేట్ అవుతుంది. ఒకవేళ మీరే దాన్ని సేల్ చేసి పెట్టి ఆ వచ్చే డబ్బులు మాకు ఇస్తారా అలా?
అలా కూడా ఇస్తారండి. యాక్చువల్గా ఏంటంటే బట్ అక్కడ ఏంటంటే మినిమల్ ప్రైస్ ఉంటుంది. సో స్క్రాప్ చేసి ఏదో మనం స్క్రాప్లో పడే కన్నా ఇక్కడ ఇస్తాం. దాన్ని కూడా మేము ఏం చేస్తామంటే ఆ బోర్డ్స్ రేపు వాడుతూ ఉంటాము. ఇప్పుడు అట్లాంటి సేమ్ ఓల్డ్ మోడల్ వచ్చాయనుకో మనకి ఇక్కడ ఇప్పుడు ఇటువంటి టైంలో ఇప్పుడు బ్రాండ్లలో కూడా పార్ట్ దొరకవు.
ఓ,
బ్రాండ్లలో మినిమం 3 to 4 years కన్నా తర్వాత ఆ బ్రాండ్ ఏ బ్రాండ్లో ఆ పార్ట్ దొరకదు మోడల్ వైజ్, అంతే అంతే.
అంతేనా అండి? 3 to 4 years.
సో మేము వచ్చేసి ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి మళ్ళీ సేమ్ కస్టమర్లకు యూజ్ అయితే సో ఇదే అమౌంట్ తీసేసుకొని అక్కడ ఇచ్చేస్తుంది. దానివల్ల మనం ఈవేస్ తగ్గించవచ్చు.
Okay, మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈ పార్ట్స్?
సో మేము అన్నీ కూడా కాంపోనెంట్ లెవెలే కాబట్టి మేము కంప్లీట్ చైనా నుండి వస్తాయి. సో ఢిల్లీ నుండి వస్తాయి మాకు స్మాల్ స్మాల్ కాంపోనెంట్స్.
ఓకే.
అవి ఏంటంటే Multiple అన్నిట్లలో సేమ్ కాంపోనెంట్స్ ఉంటాయి కాబట్టి మాకు పెద్ద ప్రాబ్లం ఉండదు.
Okay okay. డిఫరెన్స్ చెప్పండి సార్ బ్రాండ్ సర్వీస్కి. ఇప్పుడు ఒక కంపెనీ బ్రాండ్ ఉందండి, నేను అందులోనే టీవీ తీసుకున్నాను, ఈ బ్రాండ్ చాలా బాగుంటుందని చెప్పి, వాళ్ళు చేసే సర్వీస్కి మీరు చేసే సర్వీస్కి డిఫరెన్స్ ఏంటి? మీ దగ్గరికి ఎందుకు రావాలి?
సో ఇప్పుడు అదే చెప్పాను, ఇంతకుముందు కూడా చెప్పాను నేను. ఇప్పుడు ఒక బ్రాండ్లో ఒక పార్ట్ పోయిందండి. సో పార్ట్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్, ఒక ఫ్యూజ్ పోతే ఫ్యూజ్ కాస్ట్ 2 to 3 rupees. Okay, fuse పోతే బ్రాండ్ వచ్చేసి ఆ ఫ్యూజ్ రీప్లేస్ చేయదండి, ఎంటైర్ పీసీబీ రీప్లేస్ చేస్తుంది, మొత్తం రీప్లేస్ చేస్తుంది.
ఆ బోర్డు ఏదైనా ఉందో అది మొత్తం అంతా తీస్తారు కదండి. కరెక్టే కరెక్టే కరెక్టే.
కస్టమర్కి అమౌంట్ వేస్ట్ అయిపోతుంది కదా. అది పీసీబీ సైడ్ అంటే బోర్డులో సైడ్. సో స్క్రీన్ వచ్చేసి స్క్రీన్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా లేకపోతే స్క్రీన్లో ఎన్ని ప్రాబ్లమ్ వచ్చినా కంపెనీ వచ్చేసి ఎంటైర్ స్క్రీన్ రీప్లేస్ చేస్తుంది. So 80% rupees of the purchase invoice approximately.
అచ్చా, ఓకే ఓకే.
అంత అమౌంట్ కస్టమర్ పే చేయాలంటే ఎవరు పే చేయలేరు కదండి ఇప్పుడు.
మరి మీరెంత ఛార్జ్ చేస్తారు?
సో మేము వచ్చేసి ఎగ్జాంపుల్ ఒక 55 ఇంచెస్ టీవీ ఉంది, మేము వచ్చేసి 8,000 to 9,000లో మేము చేసి వెళ్తాం. Approximately 40,000 50,000 screen cost repair చేయగలిగితే 8,000 to 9,000లో అయిపోతుంది.
ఓ, రీజనబుల్ ప్రైస్ అండి, అదొక్కటే ఇక్కడ చెప్తున్నారు. ఫస్ట్ నేను వచ్చింది కూడా ఇది తెలుసుకునే, చాలా తక్కువలో, మనం అంత బడ్జెట్ లేదు అనుకున్నప్పుడు తక్కువలో కూడా మనకి సర్వీస్ చేసి ఇచ్చేస్తారనమాట. సో అదే ఇక్కడ స్పెషాలిటీ.
ఎస్ అండి.
ఓకే.
అంటే రీసెంట్లీ ఒక మా రివ్యూలో కూడా మీరు చూడొచ్చు, ఒక కస్టమర్ వచ్చేసి నేను బ్రాండ్ పేరు చెప్పడం పద్ధతి కాదు, 65 ఇంచెస్ టీవీ తనకు వచ్చేసి బ్రాండ్ టెక్నీషియన్ వచ్చేసి 50,000 రూపీస్ ఎస్టిమేషన్ ఇచ్చారు.
అమ్మో, <laughs> చేసి ఇచ్చేసారా?
ఓకే, మేము 10,000లో తనకు ఓకే చేసి ఇచ్చాం. సో ఆ కస్టమర్ తను వాట్సాప్లో తన స్టేటస్ పెట్టుకున్నారు.
సూపర్ సూపర్ అసలు.
సో తన ద్వారా ఇంకొక 10 నెంబర్స్ మాకు వచ్చారు. సో బ్రాండ్లో వచ్చేసి ఈ బ్రాండ్ కొన్నాను, ఆ బ్రాండ్ అంటే ఇది బాగుంటుంది అని, బట్ అందులో ఉండే ఏదైతే స్పేస్ ఉంటాయో అన్ని బ్రాండ్లలో కూడా అవే స్పేస్ వాడుతూ ఉంటారు. పేరుకు మాత్రం వాళ్ళ స్టిక్కర్లు వేసుకుంటారు అంతే.
కదా, కొన్ని మనం చూస్తాం.
ఓకే, ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ ఒక బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్లో ఆ బ్రాండ్ ప్యానలే ఉంటుందని సో ఎక్కడ దేంట్లో ఉండదు. ఓకే, సో కొన్ని కొన్ని హైయెస్ట్ అంటే మేజర్ బ్రాండ్లలో కూడా వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చర్ ప్యానల్ లేదు, వాళ్ళు బయటకు వెళ్ళి తీసుకొని రీప్లేస్ చేస్తారు, తీసుకొని వచ్చి రీప్లేస్ చేయాల్సింది.
కరెక్ట్. వాళ్ళు తీసుకురావాల్సింది ఎవరైనా అంతే. ఓకే,
అండ్ ఇంకొకటి ఏంటంటే మా దగ్గర ఇప్పుడు కంపెనీల దగ్గర లేని పార్ట్ మా దగ్గర ఎలా ఉంటుంది అని మీరు అడగవచ్చు మేబీ.
కరెక్టే కదా.
సో ఇప్పుడు మేము ఏంటంటే యాక్చువల్గా లేటెస్ట్ ఏదైతే వెర్షన్స్ ఉన్నాయో ఆ వెర్షన్ ప్యానల్ వేస్తామో, దాన్ని సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తాము మదర్ బోర్డ్.
అచ్చా, ఓకే ఓకే.
సో దాన్ని అంటే మేము మొత్తం దాని యొక్క సాఫ్ట్వేర్ కూడా మాడిఫై చేయగలుగుతాము.
ఎన్ని రోజుల్లో మీరు ఇస్తారండి రిపేర్ చేసి?
చేసే డిపెండింగ్ ఆన్ అంటే ఇక్కడ కస్టమర్లు తీసుకొచ్చుకున్నాను అనుకోండి, మార్నింగ్ ఉంటే ఈవినింగ్ వరకు మ్యాక్స్ మ్యాక్స్ ఇవ్వచ్చు.
వన్ డేలో ఇచ్చేస్తారు.
కానీ లేదు అంటే యాక్చువల్లీ ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్లో వచ్చేసి ఎటో మాదాపూర్ కావచ్చు, ఇంకెక్కడ దూరం ఉంది. కస్టమర్లు అక్కడ నుండి ఇక్కడ తీసుకురాని పక్షంలో మా యొక్క వెహికల్స్ ఉంటాయి. 2 వెహికల్స్ పికప్కి తిరుగుతుంటుంది. జస్ట్ పికప్ అండ్ డ్రాప్ కూడా మేమే చేస్తాం అక్కడ నుండి.
ఓ ఎగ్జాక్ట్లీ, నేను అసలు ఈ క్వశ్చన్ అడగాలనుకున్నాను. కొంతమంది ఇంత టీవీలు ఉంటాయండి, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పెద్ద పెద్ద ఇన్ని ఇంచెస్, 80 ఇంచెస్, 90 ఇంచెస్ టీవీస్ని అవి ఇక్కడికే తీసుకురాలేరు.
అవునండి.
సో మీరు హోమ్ సర్వీస్ ఉంటుందా?
అంటే మా టెక్నీషియన్స్ హై ప్రొఫెషనల్ ఉంటారు. ఒక్కొక్క రోజు ఇప్పుడు మా దగ్గర కింద మీరు చూపిస్తాను, 30 మెంబర్స్ టెక్నీషియన్స్ ఉన్నారు మాకు.
అంతమంది వర్క్ చేస్తారండి మీ దగ్గర?
ఎస్, అవునండి. okay, But అక్కడ ఏంటంటే మేము కస్టమర్ ఇంటికి వెళ్ళి సర్వీస్ చేయడానికి మాకు పాసిబుల్ కాదు.
Okay okay.
ఎందుకంటే మేము చేసేది మైక్రో లెవెల్లో, చిప్ లెవెల్లో, అంటే కాంపోనెంట్ లెవెల్లో.
మరి ఎలా అంత టీవీస్ ఎలా రిపేర్ చేస్తారు?
సో మేము ఆ టీవీస్ అన్నీ కూడా మా వెహికల్స్ ఉంటాయి, పికప్ చేసుకుంటాం కస్టమర్ దగ్గర.
ఓకే ఓకే.
సో ఎవరైతే కస్టమర్ హ్యాండిల్ చేయగలుగుతారో వాళ్ళు తెచ్చుకుంటారు, ఫాస్ట్గా సేమ్ డే అవుతుంది. లేదు అంటే మేము పికప్ అండ్ డెలివరీ చేయాలంటే మినిమం 4 to 5 days minimum time తీసుకుంటాము.
5 డేస్ అవుతుంది.
అదే మేము పిక్ చేసుకుని రిపేర్ చేసి మళ్ళీ కస్టమర్కి ఇవ్వడానికి.
జాగ్రత్తగా తీసుకొచ్చి మళ్ళీ తీసుకుని వెళ్తారు.
అవునండి. అంటే మా దగ్గర అందరూ అవసరం లేదండి.
ఓకే ఓకే. ఎవరైనా వాళ్ళ పర్సన్ ఉండాల్సి ఉంటుందా అప్పుడు? అక్కర్లేదు.
మా వాళ్ళు అందరూ కూడా ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటారు. టీవీలో బాక్సెస్లో ప్యాక్ చేసి కస్టమర్ ఇంట్లో మళ్ళీ తీసుకొస్తారు. ఏంటంటే ఇక్కడ ఎటువంటి డ్యామేజ్ లేకుండా, ఓకే, మళ్ళీ గ్యారంటీగా మా వాళ్ళు తీసుకొచ్చి అంతా కూడా రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుందండి.
ఆ గ్యారంటీ ఇస్తానంటున్నారు. ఎస్, రైట్. ఈ విషయంలో మాత్రం హ్యాపీ అండి, ఎందుకంటే దాని గురించి అదొక టెన్షన్, ఇంత టీవీని ఎక్కడికి తీసుకువెళ్ళాలి, ఎక్కడ రిపేర్ చేయించాలి అని చెప్పి.
ఎస్ అండి, అవును, అది చూసాను నేను. అది కూడా అంటే కస్టమర్ల స్టార్టింగ్లో మేము అలా ఫెసిలిటీ మా దగ్గర లేకుండే కస్టమర్లు పడే ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేసి తెలుసుకుని మేము అలా వేరే ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో అటాచ్ అయ్యి మేము చేస్తున్నాము.
ఓకే, ఇది ఒక సర్వీస్. 30 మెంబర్స్ వర్క్ చేస్తున్నారండి.
అవునండి.
24/7 ఎలా ఉంటుంది?
లేదంటే మార్నింగ్ 10 to evening 6 అండి.
6 వరకు.
అవునండి. మాకు ఇంకోటి ఏంటంటే మాకు డైరెక్ట్ కాల్ సెంటర్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
కస్టమర్కి జస్ట్ ఒక ఫోన్ కాల్ దూరంలో ఉంటాం మేము.
ఓ ఎస్. ఇప్పుడు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి? కాల్ ద్వారానైనా?
మాకు కాల్ సెంటర్ ఉంది. ఇండియా వైజ్గా మాకు సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి.
Okay
okay, and call centre ఉంటుంది. ఎనీ టైం కాల్ చేయొచ్చు. అంటే మార్నింగ్ 10 to 6. So మా అంటే మేము వాళ్ళు వస్తాము అనుకుంటే మా వాళ్ళు ఇక్కడికి వచ్చాక రిసీవ్ చేసుకుంటారు. లేదు అంటే మా టీం వెళ్ళి పికప్ టీమ్కి అసైన్ చేస్తారు కాల్, అది వాళ్ళు వెళ్ళి పిక్ చేసుకొని వచ్చేస్తారు కస్టమర్ ఇంటి దగ్గర.
ఓకే. సో ఒక ఫోన్ కాల్ దూరం అంతే.
అవునండి.
యాక్చువల్లీ అడ్రస్ దూరం అని అనుకున్నానండి నేను. నేను వచ్చింది జూబ్లీ హిల్స్ నుంచి. ఇది ఎగ్జాక్ట్గా లొకేషన్ ఏంటంటే బోడుప్పల్ దాటి రావాలి కదా, ఇంకా చెంగిచెర్ల రోడ్.
చెంగిచెర్ల రోడ్ అండి. ఇది చెంగిచెర్ల విలేజ్ కిందకి వస్తుంది.
ఓకే, చెంగిచెర్ల దగ్గర ప్రస్తుతం నేనున్నానండి. ఇక్కడ మీ దగ్గర.
అంటే యాక్చువల్గా ఇక్కడ మేము రావడానికి కారణం ఏంటంటే ఇదివరకు మేము బ్రాంచ్లో కూడా మేము రీఫర్బ్ చేసేది ప్రొడక్ట్స్. ఇక్కడ మా కంటైనర్లో ప్రొడక్ట్స్ వచ్చేది. దానికోసం మేము ఇటు ఇది కంప్లీట్ అవుట్స్కర్ట్స్ ఏరియా కాబట్టి మాకు సో వెహికల్స్ రావడానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదని చెప్పేసి ఇలా తీసుకోవడం జరిగింది.
అచ్చా, ఓకే. ప్రాబ్లం కరెక్టే కరెక్టే. సో మేజర్గా ఒక క్లయింట్ ఎవరైతే సర్వీస్ చేయించుకుందాం అనుకున్నారో వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటో చెప్పండి.
సో మేజర్ ఏంటంటే ఇప్పుడు చాలామంది కస్టమర్లకు తెలియదండి. వాళ్ళు ఏంటంటే టీవీ వచ్చాక ఏదో హ్యాండ్స్ మార్కలు పడ్డాయని, ఓకే, వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని కొలిన్ పెట్టి లిక్విడ్స్ పెట్టి క్లీన్ చేస్తుంటారు.
కరెక్ట్ అండి, అవును, చేయకూడదు.
మేజర్ ప్రాబ్లం. సో దానివల్ల ఏంటంటే ఆ వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతుంటాయి.
అయ్యయ్యో, మళ్ళీ చాలా మంది ఆ పనులు చేసి ఉంటారు.
నేను తర్వాత మీకు చూపిస్తాను, అవే చేస్తారు. దానివల్ల లైన్స్ వస్తాయండి.
ఓకే ఓకే.
సో కస్టమర్లకు అది తెలియదు. వాళ్ళు సో ప్రతి ఇంట్లో చేసే పని అదే.
ఆహా,
అండ్ మోస్ట్ ఆఫ్ the ఏదో ఒకటి మిస్టేక్లో తాకి పలిగిపోవడం, ఈ రెండు ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి.
పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఇంట్లో క్రికెట్ ఆడుతూ ఉంటారు.
ఎస్,
మా ఇంట్లో కూడా అదే పరిస్థితి అండి.
అవును,
బాల్తోనో లేకపోతే అవి ఇవి విసిరినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ తగులుతుంది, స్క్రీన్ పగిలిపోతుంది.
అవునండి. సో స్క్రీన్ పలిగిపోతే మనం 100% స్క్రీన్ రీప్లేస్ చేయాల్సిందే. బట్ బ్రాండ్ కన్నా మన దగ్గర తక్కువ దొరుకుతుంది.
చేయాల్సిందే. ఓకే.
అండ్ సేమ్ టైం recent మేము ఇంకో కంపెనీ కూడా టైఅప్ అయ్యాము. ఇండియా ఇప్పుడు మీకు కొత్త టీవీకి తీసుకుంటే ఎలా అయితే ఇన్సూరెన్స్ తీసుకోవచ్చో అలా కూడా ఈ టీవీలో కూడా ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. మీరు ఎక్స్ట్రా కూడా మీకు 2 years కావాలా, 1 year కావాలా, సమ్ XYZ ఇన్సూరెన్స్ అమౌంట్ ఉంటుంది.
ఓ, మన ఇష్టమే.
అది పే చేసుకోగలిగితే మీకు డైరెక్ట్గా ఆ బ్రాండ్ మీకు ఇన్సూరెన్స్ కూడా ఇచ్చేస్తారు.
ఇన్సూరెన్స్ ఉంటుందా?
So in case only స్క్రీన్కే కాదు, ఎంటైర్ ప్రొడక్ట్కి మీకు వాల్యూ బట్టి మీకు వచ్చేస్తుంది.
Right right. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మన వస్తువుకైనా మనకైనా.
ఎస్, అంటే పాత టీవీలకు కదా మాకు వస్తుందా లేదా అని. ఇక్కడ పాత టీవీలకు కూడా మేము స్క్రీన్ రీప్లేస్ చేస్తే దానికి బ్రాండ్ వారంటీ కూడా ఇచ్చేస్తుంది.
వస్తుందా? Okay okay
so మేము ఎందుకంటే ఇండియా వైజ్గా ఉన్నాం కాబట్టి ఎక్కడైనా కూడా వారంటీ ఇవ్వగలుగుతాం మా కస్టమర్లకి.
okay okay. హైదరాబాద్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయండి మరి?
హైదరాబాద్లో ఒకటే అండి, ఏపీ అండ్ తెలంగాణలో ఎవ్రీ డిస్టిక్ వైజ్ ఉంది.
ఒకటే. ఓ సూపర్. మొత్తం ఎన్నండి కంప్లీట్గా?
సో టోటల్ ఇండియా వైజ్గా 51 బ్రాంచెస్ ఉన్నాయి.
సో మీరు వెంటనే కన్సల్ట్ చేయొచ్చు. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే టీవీలకు సంబంధించి మీరు ఒకసారి కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు. ఓన్లీ టీవీస్ అండి?
ఎస్ అండి, మేము ఓన్లీ స్పెసిఫికేషన్ టీవీ, అందులో కూడా మేజర్లీ స్క్రీన్.
ఎస్. విజయ్ గారు, పాతకాలం టీవీలు మళ్ళీ వస్తున్నాయా? ఎవరైనా అసలు చూస్తున్నారా?
తక్కువ, చాలా తక్కువ అండి. అందరూ కూడా స్క్రాప్ చేసేస్తున్నారు, చేయట్లేదు.
అంతే, స్క్రాప్కి వెళ్ళిపోతున్నాయి
మేము కూడా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఓల్డ్ టీవీ ఎగ్జాంపుల్ ఇప్పుడు అంతా రన్నింగ్ కూడా అంతా కూడా 4K run అవుతుంది మార్కెట్లో. 8K ఇప్పుడు రాబోతుంది మార్కెట్లోకి.
టీవీ కొనుక్కునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పండి?
టీవీలు కొనేటప్పుడు అంటే కస్టమర్ డిపెండింగ్ అని అందులో వచ్చేసి అంటే ప్రాసెసర్స్ ఉంటాయి. ఓకే, అండ్ 4Kనా 2K లేకపోతే OLED, QLED some ఇలా ఉన్నాయి.
right,
సో డిపెండింగ్ ఆన్ మన కస్టమర్ బడ్జెట్ బట్టి తీసుకుంటారు. అక్కడ మేము సజెస్ట్ చేయడానికి ఉండదు.
అంతేనా?
ఓకే, సో వాళ్ళ ఇష్టమైనది ఏం తీసుకోవచ్చు.
రైట్, వాళ్ళ ఇష్టమే ఏదైనా కూడా.
ఎందుకంటే ఒక ప్రొఫెషనల్గా మనం ఒక బ్రాండ్ పేరు చెప్పడానికి కరెక్ట్ కాదు కాబట్టి.
యా యా యా. పాయింట్స్ చెప్పండి, ఏవి చూసి కంపెనీ కన్నా కూడా.
అంటే ఇప్పుడు అంటే కంపెనీలలో 4K అని ఉంటుంది. ఇప్పుడు రన్ అయ్యేదంతా 4K, 8K వచ్చేసి ఇప్పుడిప్పుడే రిలీజ్ అవుతున్నాయి.
4K బా
కానీ కంటెంట్స్ లేవు, అంటే మార్కెట్లో కంటెంట్ లేదు. ఒకప్పుడు 3D వచ్చింది, 3D contents మార్కెట్లో లేకుండేది, బట్ 3D ఆగిపోయింది, రైట్.
కరెక్ట్, ఆగిపోయింది అది, కరెక్ట్ అండి.
సో ఇప్పుడు వచ్చేసి 8K వస్తుంది, ఇంకా కంటెంట్ రిలీజ్ కాలేదు. అండ్ now internet వచ్చేసి స్పీడ్ అయిపోయింది. సో అంత కంటెంట్స్ ఫాస్ట్ వచ్చేస్తుంది, స్పీడ్ అయిపోయింది కాబట్టి సో మ్యాక్సిమం అందరూ 4K are 8Kకి వెళ్ళిపోతున్నారు.
5G వచ్చిన తర్వాత అవును. Yes
Okay, every small small doubt అన్ని స్మాల్ స్మాల్ డాట్స్ కూడా మనకు దాంట్లో వచ్చేస్తాయి నీట్గా.
ఎస్,
సో మేజర్లీ ఎక్కువ శాతం అంటే ఇప్పుడు కొంతమంది బడ్జెట్ వచ్చేసి 2 lakhs 3 lakhsకి వెళ్ళిపోదాం అనుకుంటే OLEDకి వెళ్ళిపోతారు. Okay, OLED is the best.
correct అండి, అలా తీసుకున్నాం.
So లేదంటే QLED. మా ఒపీనియన్ ఏంటంటే ఓన్లీ కస్టమర్లకి యాక్చువల్గా అవేర్నెస్ లేదండి చాలా వరకు.
ఎగ్జాక్ట్లీ,
సో ఇక్కడ దీనివల్ల ఇండియాలో ఈ వేస్ట్ ఎక్కువ పెరిగిపోతుంది. ఓకే, నేను యాక్చువల్గా ఇదివరకు ఎల్జీలో వర్క్ చేశాను, సామ్సంగ్లో వర్క్ చేశాను.
correct.
okay, So other కేటగిరీలో వర్క్ చేశాను నేను.
Oh super super.
బట్ అక్కడ అంటే బ్రాండ్లో ఏం చేస్తున్నారు అండ్ కస్టమర్ ఎలా ఫేస్ అవుతున్నారు ఆ ఒపీనియన్ దాని మీదనే నేను ఈ కంపెనీ అయినా పెట్టడం జరిగింది.
Yes,
so ఇక్కడ కస్టమర్లకి వచ్చేసి అమౌంట్ సేవ్ అవ్వాలంటే మనం ఇండియాలో కూడా ఈ వేస్ట్ తగ్గించండి. సో అది మేజర్ కాన్సెప్ట్తో వర్క్
exactly, మంచి మాట అన్నారు.
Right, thank you so much Vijay గారు, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
Thank you.
నమస్తే. సో విన్నారు కదా, ఎక్రాన్ ఫిక్స్ మనకి భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే 51 బ్రాంచ్లు ఉన్నాయండి. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లాకి ఒక బ్రాంచ్ ఉంది. ఎక్రాన్ ఫిక్స్ ఈ పేరు గుర్తుపెట్టుకోండి. మీరు ఒక మంచి బ్రాండెడ్ టీవీ తీసుకున్నారు, బట్ ఏదో ప్రాబ్లం వచ్చింది, అది సంవత్సరానికో లేకపోతే సంవత్సరంన్నరకో ఒక 6 నెలలకో మళ్ళీ మనం బ్రాండ్ ఏ కంపెనీ అయితే ఉందో వాళ్ళ దగ్గరికే రిపేర్ కని వెళ్తాము. బట్ అక్కడ మనకేంటంటే టీవీ ఎంత కాస్ట్ కొన్నామో దగ్గర దగ్గరలో అంతే కాస్ట్ రిపేర్కి అవుతుంది. అలా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, తక్కువలోనే మంచి సర్వీస్ మేము అందిస్తాము, తక్కువ ఖర్చులోనే మీకు అయిపోతుందని చెప్తున్నారు ఎక్రాన్ ఫిక్స్ వారు. సో అలాగే నేను మీకు అడ్రస్ చాలా క్లియర్గా ఇస్తాను, ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసి వివరాలు కనుక్కోండి. కాల్ సెంటర్ కూడా ఉంది, మొత్తం 30 మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా వెంటనే రెస్పాండ్ అవుతారు. అలాగే అడ్రస్ కూడా ఇస్తాను. మెయిన్ బ్రాంచ్ మనకి చెంగిచెర్లలో ఉంది, ఇంకా డిస్ట్రిక్ట్స్లో కూడా ఉంది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి కన్సల్ట్ చేయొచ్చు. ఫుల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.